నాగర్ కర్నూలు పార్లమెంటులో పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు చేస్తున్నటువంటి ఓటర్ మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్నాను. ఇంతకుముందు 2 సార్లు నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసినటువంటి అనుభవం ఉంది. పోస్టల్ బ్యాలెట్స్ ఉపయోగించేటటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరికీ అందుబాటులో ఉండి ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగులకి మధ్యలో ఒక బ్రిడ్జి లాగా పనిచేసి మీ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వం చేసే పనులు మీ దృష్టికి తీసుకురావటమే కాకుండా మీకు సంబంధించినటువంటి అన్ని సమస్యల్ని ప్రభుత్వం దగ్గర మీ తరపున మాట్లాడి ఆ సమస్యలు పరిష్కారం చేస్తారని మాటిస్తూ పోస్టల్ బ్యాలెట్లో కాంగ్రెస్ పార్టీ గుర్తు చేయి గుర్తు మీద ఓటేసి మల్లు రవిని గెలిపించడానికి మీరందరూ ఓటేయాలని, కాంగ్రెస్ పార్టీ గుర్తు చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.